దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? మరి ఒక నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా సిద్ధపడి ఉన్నారని, ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచే ఉన్నాను. ప్రతిరోజు ప్రభు వాగ్దానం ఇస్తున్నప్పుడు ఈ వాగ్దానము నా కొరకే, నా కుటుంబం కొరకే దేవుడిస్తున్నాడు అన్నటువంటి విశ్వాసం కలిగి మనము నమ్మకముతో ఈ వాగ్దానాన్ని పొందుకొని ఆ వాగ్దానము కొరకు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, అలాగే ఆ వాగ్దానము కొరకు దేవుడు ఎలాగైతే మనల్ని జీవించాలని ఆశపడుతూ ఉన్నారో అలాగా దేవుని కొరకు మనం బ్రతికినప్పుడు, నీతిగా మనం బ్రతికినప్పుడు, దేవుడు ఆశించినట్లుగా మనం జీవించినప్పుడు ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంటారు. తలలు వంచండి. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం అందరం కూడా పొందుకుందాం. మోకరించగలిగిన వారు మోకరించి ఈ ప్రార్థనలో ఏకీభవించాలని కోరుతూ ఉన్నాను. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి ప్రతి ఒక్కరిని బలపరిచి దీవించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సామెతల గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనమును చదువుకుందాం. ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును, యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడెముగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. జ్ఞాని అయినటువంటి సొలొమోను భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు అంటే, ఎవరు వర్ధిల్లుతారు అంటే, ఎవరైతే యథార్థంగా జీవిస్తారో వారిని మాత్రమే దేవుడు ఆశీర్వదిస్తారు. యథార్థవంతులను దేవుడు వర్ధిల్ల చేస్తాడు. అందరినీ కాదండి. మనమందరం కూడా ప్రార్థన చేస్తాం, మనమందరం కూడా ప్రభుని అడుగుతాం, ప్రభుని వేడుకుంటాం. కానీ దేవుడు ఎవరిని వర్ధిల్ల చేస్తాడు అంటే యథార్థంగా జీవించినటువంటి వారిని మాత్రమే. యథార్థంగా జీవిస్తే, నీతిగా జీవిస్తే, పరిశుద్ధంగా జీవిస్తే, దేవుడు చెప్పినట్లుగా మనం ఈ లోకంలో బ్రతికితే, దేవుని మాట వింటే, దేవునికి లోబడితే దేవునికి ఇష్టం.
ఖచ్చితంగా అటువంటి జీవితాన్ని కలిగినటువంటి వారికి దేవుడు మెండైనటువంటి ఆశీర్వాదాలు అనుగ్రహిస్తారు. కాబట్టి ఈరోజు దేవాది దేవుడు మనల్ని ఆశీర్వదించాలి అంటే ఆయన ఏ విధంగా మనము జీవించాలి అని కోరుకుంటున్నారో అలాగా జీవించడానికి మనం ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా మనలను ఆయన ఆశీర్వదిస్తారు. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము దేవుని కొరకు దేవుని బిడ్డలారా ఆయన ఆశించినట్లుగా జీవించాలి. ఆయన ఏమని ఆశిస్తూ ఉన్నారంటే యథార్థంగా జీవించాలని కోరుకుంటూ ఉన్నారు. యథార్థవంతులను మాత్రమే ఆయన వర్ధిల్ల చేస్తారు. ఈరోజు మన జీవితాలు ఎలా ఉంటూ ఉన్నాయి? ప్రభు కోసం అటువంటి జీవితాన్ని జీవించగలుగుతూ ఉంటున్నామా? బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు దేవుడు అబ్రహామును ఆయన ఆశీర్వదించారు. ఎందుకంటే అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. యథార్థంగా జీవించాడు. దేవుడు ఏది చెప్తే అది చేశాడు. దేవుని కోసం బ్రతికాడు. అందుకే అబ్రహామును అత్యధికముగా ఆశీర్వదించాడు. అబ్రహామును మాత్రమే కాదండి, తన కుమారుడైన ఇస్సాకును కూడా దేవుడు ఆశీర్వదించినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఆదికాండము 26వ అధ్యాయంలో మనం గమనిస్తే గనక 12వ వచనంలో మనం గమనిస్తే అక్కడ ఇస్సాకు గురించి మనం చూస్తాం. ఇస్సాకు ఆ దేశమందున్న వాడే విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. చూడండి, ఇస్సాకును దేవుడు ఆశీర్వదించాడంట. అతడు క్రమక్రమముగా ఎదగడానికి దేవుడు కృప చూపించాడంట. ఒక్కసారే దేవుడు ఆశీర్వదించలేదు ఇస్సాకుని. క్రమక్రమముగా దేవుడు అతనిని ఆశీర్వదించాడు. అభివృద్ధులకు దేవుడు తీసుకుని వచ్చాడు. గల కారణం, అబ్రహాములాగే తండ్రిలాగే ఇస్సాకు కూడా బ్రతికాడండి. దేవునికి యథార్థంగా జీవించాడు. దేవుడు అన్నాడు, నేను చెప్పిన స్థలంలోనే నీవు ఉండాలి, ఉంటే నేను ఆశీర్వదిస్తాను. మీ నాన్న నా మాట విన్నాడు కాబట్టి నీవు కూడా వినాలి అని సెలవిచ్చినప్పుడు ఇస్సాకు దేవుని నమ్మాడు, యథార్థంగా జీవించాడు, దేవుని మాటకు విధేయత చూపించాడండి. అందుకే ఇస్సాకును కూడా క్రమక్రమముగా ఆశీర్వదించాడు. ఈరోజు మనల్ని కూడా దేవుడు దీవించాలి అంటే మన ఉద్యోగాలను, మన వ్యాపారాలను, మన బిడ్డలను, మన కుటుంబమును, మన ప్రతి పనిని కూడా దేవుడు దీవించాలంటే మనం ఒక కార్యం చేయాలి. ఈరోజు ప్రభు కోసం యథార్థంగా జీవించాలి. మనం మాట్లాడే మాటలో కానీ, చూపులో కానీ, వినికిడిలో కానీ, మన ప్రవర్తనలో కానీ యథార్థత దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు అలా జీవించగలగడానికి ప్రయత్నం చేద్దామా? ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ప్రభుని ఆశీర్వాదాలు పొందుకుంటాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో అందరూ కూడా ఏకీభవించండి, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో ప్రభువా, నీ ప్రియబిడ్డలు నీ సన్నిధికి వచ్చి ఉన్నారు, నీ యొక్క వాగ్దానాన్ని పొందుకొని ఉన్నారు. ప్రభువా, ఈ వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. యథార్థవంతులను వర్ధిల్ల చేస్తానని వాగ్దానం ఇచ్చావు నాయన. ఈ లోకంలో మేమందరము కూడా యథార్థంగా, నీతిగా, పరిశుద్ధంగా జీవించడానికి కృప చూపించండి. ఎంతమంది అయితే ఈ సమయంలో వారి హృదయంలో ఏ యొక్క కోరిక కలిగి, ఏ యొక్క ఆశతో నీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థనలో ఏకీభవించారో ఆ కార్యమును జరిగించండి. వివాహాల కోసం ఎదురు చూసిన బిడ్డలకు వివాహాలు జరిగించండి. గర్భఫలం కోసం ఎదురు చూసిన బిడ్డలకు గర్భఫలం అనుగ్రహించండి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నటువంటి బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు అనుగ్రహించండి. తండ్రి, వ్యాపారం చేయించినటువంటి బిడ్డలకు నూతనమైన మార్గాలు తెరవండి. వారిని ఆశీర్వదించి వారి చేతి పనులను మీరు దీవించండి. ఏ కుటుంబంలో అయితే సమస్యలు ఉన్నాయో ఆ కుటుంబంలో సమాధానం, సంతోషం అనుగ్రహించండి. ఎవరైతే బలహీనంగా ఉన్నారో ప్రభా, మీరు స్వస్థపరిచి సమాధానం, సంతోషము దయచేయమని, ఈ దినం ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.